ఛానలుకి స్వాగతం. Tula rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది? శివుడు మూడవ కన్ను తెరిచి ఎవరిని ఆగ్రహించబోతున్నాడు? ఈ పూర్తి అంశాలు తెలుసుకుందాం. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్ 18వ తేదీన మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494. Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు Tula rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. అలాగే ఎవరైనా వీరితో కొంచెం సమయం స్పెండ్ చేయగానే వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ Tula rasi వారితో చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. వీరి యొక్క మనస్తత్వం కూడా అటువంటిదనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరుల మేలు కోరుకునే వ్యక్తులే కాని ఎప్పుడూ ఇతరుల కీడు కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో సుఖాలు దుఃఖాలు ఏ విధంగా ఉంటాయంటే, సుఖం అనేది అంటే సంతోషం అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. దుఃఖం చాలా రోజుల పాటు వీరిని బాధిస్తూ ఉంటుంది. ఏదైనా సమయంలో కొన్ని రోజులు వీరు సంతోషంగా ఉన్నారు అనుకోగానే ఏదో ఒక కొత్త సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఈ విధంగా Tula rasi వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను అన్నింటినీ కూడా అధిగమించి మీరు ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మానసిక కృంగుదలకి లోనైనటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకంలో స్నేహితుల వల్ల వీరు దీర్ఘకాలం పాటు సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా స్నేహితుల వల్ల కూడా వీరికి అనేక అంశాల్లో ప్రతికూలత అనేది ఎదురవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే మీ యొక్క కీడును కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీ యొక్క జీవితంలో మీ యొక్క ఆర్థిక తరుగుదలకి కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన ఆ పరమశివుడు ప్రళయాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అంటే అంతగా ఆగ్రహించి వారి యొక్క జీవితంలో వారికి ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఈ యొక్క మంచి మనస్తత్వం చేత మీరు ఆ పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తులు. అయితే మీ యొక్క జీవితంలో మీరు ఈ విధంగా ఎంత మంచి మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ మీ యొక్క కీడును కోరుకున్న వ్యక్తులు, అలాగే మిమ్మల్ని దిగజార్చిన వ్యక్తులు, మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన ఆ పరమశివుడు ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. వారి జీవితంలో ప్రళయం అనేది కనిపిస్తుంది. శివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించి వారి యొక్క జీవితంలో వారు చేసిన పొరపాట్లు ఏంటి, తప్పులు ఏంటి, మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారు, ఈ యొక్క అంశాలు అన్నీ కూడా వారు గుర్తించేలాగా చక్కటి గుణపాఠమైతే చూపించబోతున్నాడు. ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎన్నో రకాల కష్టాలు అనుభవించి ఉన్నారు. వాటికి కారణమైన వ్యక్తులను ఈ సమయంలో ఆ పరమశివుడు ఖచ్చితంగా శిక్షించబోతున్నాడు. ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే వారికి నేర్పించబోతున్నాడు. ఇక ముందు మీ యొక్క జీవితంలో చాలా మంచి రోజులైతే మీరు పొందుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీకు చక్కటి ఎదుగుదల అనేది కనిపిస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. అంటే తులారాశి వారి యొక్క మనస్తత్వం ఏంటి అంటే కనుక ఏదైనా ఒక వస్తువు కనిపిస్తే కనుక అది వారికి నచ్చిందనుకోండి, ఖచ్చితంగా దాని గురించి ఆలోచించరు. అంటే దాని యొక్క ధర కావచ్చు, లేకపోతే ఆ వస్తువు వల్ల మనకు ఎంత ఉపయోగం ఉంటుంది, ఇంత పెట్టుబడి దానిపైన పెట్టొచ్చా లేదా అనే విషయాలు ఏవి కూడా ఆలోచించకుండా ఎక్కువ ధర చెల్లించైనా సరే ఆ వస్తువును కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని విలాసవంతమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం చేత వీరు ఆర్థికంగా కొంత దిగుజారిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఈ అంశాల్లో మారాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో రాను రాను అనేక రకాల ఆర్థిక సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇతరుల దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, కొంతమందికి లక్షల్లో జీతం ఉంటుంది, కానీ వారి ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. అంటే అంత జీతం ఉన్నా కానీ డబ్బును పొదుపు చేయలేకపోతారు. వచ్చిన డబ్బు వచ్చినట్లుగా నీళ్లలాగా ఖర్చు చేస్తూ ఉంటారు. పొదుపు చేసుకోరు, ఎటువంటి ప్రాపర్టీస్ ని కూడా కొనుగోలు చేయరు. కానీ మరికొంతమందిని చూస్తూ ఉంటే వారికి 20-30 వేల జీతం ఉన్నా కానీ దాంట్లో ఏది అవసరమో ఏది అనవసరమో ఆలోచించి ఖర్చు చేస్తారు. వచ్చిన డబ్బుల్లో దాదాపు సగానికి పైగా వారు సేవింగ్స్ పై పెడుతూ ఉంటారు. ఈ విధంగా ఆర్థిక క్రమశిక్షణ పాటించిన వారే జీవితంలో ఖచ్చితంగా అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. మీకు ఎంత లక్షల్లో డబ్బు వచ్చినా సరే ఈ విధంగా ఆర్థిక క్రమశిక్షణ అనేది లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు ఎదుటి వ్యక్తి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకుంటే తులారాశి వారు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి పురోగతినైతే సాధించగలుగుతారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక సెప్టెంబర్ 18వ తేదీ మీ యొక్క జీవితంలో కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే సూచిస్తుంది. ఎందుకంటే ఈ తేదీన మీరు దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం ఉంది. మీ విలువైన వస్తువులు, మొబైల్ ఫోన్స్, డబ్బు ఇటువంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైనా మీతో క్లోజ్గా మాట్లాడినప్పుడు వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయటం, అలాగే మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి వారితో చర్చించటం, ఇటువంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఈ అంశంలో మీరు ఏదైనా తప్పు చేస్తే కనుక దాని తాలూకు ప్రతిఫలమైతే మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వారు, అంటే ఓన్ వెహికల్తో ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మాత్రం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతున్నటువంటి అంశం. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. అది మీకు కొత్త కొత్త సమస్యలను ఉత్పన్నం చేస్తుంది. ఈ అంశాల్లో ఈ యొక్క తులారాశి జాతకులు సెప్టెంబర్ 18వ తేదీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు దాన ధర్మాలు చేస్తే కనుక అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఎందుకంటే మీరు ఎంత సంపాదించినా కానీ మీరు సంపాదించిన దాంట్లో కొంతవరకైనా సరే దాన ధర్మాలు చేస్తే దానికి రెట్టింపు భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. మీరు ఎంత సంపాదించినా కానీ సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి కూడా ఎవరికీ సహాయం చేయకపోతే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంత సంపాదించినా దాన్ని పొదుపు చేయలేకపోతారు. డబ్బుల విషయంలో మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ నీళ్లలాగా వృధాగా ఖర్చవుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులనైతే మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి తులారాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపిణి. కాబట్టి గోమాతను ఆరాధిస్తే మీరు సకల దేవతలను ఆరాధించినట్లే. గోమాతతో మీరు దీవెనలు తీసుకుంటే కనుక సకల దేవతలు మిమ్మల్ని దీవించినట్లే. అలాగే ఒక శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సోమవారం రోజు శివాలయానికి వెళ్లి శివుడికి నీటితో అభిషేకం చేయించండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.